మనం మన జీవితంలో ఏదో ఒకటి సాధించడానికి కష్టపడుతూ ఉంటాం. అది మనం ఒక కొత్త వ్యాపారాన్ని నిర్మించడం కావచ్చు, లేదా మనం ఒక మన పెద్ద కష్టం నుంచి బయటపడడం కావచ్చు, లేదా మన జీవితంలోని పెద్ద కలను నిజం చేసుకోవడం కావచ్చు. ఇలా ఏదో ఒకటి సాధించాలని కష్టపడుతూ ఉంటాం. అలా ఏదో సాధించడానికి కష్టపడ్డప్పుడు మనని మనం అనుకుంటాం, మనం సరైన దారిలో వెళ్తున్నాం, మనం ఎప్పటికైనా మన లక్ష్యాన్ని సాధిస్తాం అని మనపై మనం నమ్మకంతో ముందుకెళుతూ ఉంటాం. కానీ అక్కడే మొదలవుతాయి మన చుట్టూ ఉండే కొందరు పనిలేని వాళ్ళ విమర్శలు. మనం ఎంత గొప్ప పని చేసినా, మనం ఎంత మంచిగా ఆలోచించినా మన చుట్టూ ఉండే కొందరు మనల్ని విమర్శిస్తూ ఉంటారు. ఇదేం పని, ఇది నీ వల్ల కాదు, గతంలో ఎప్పుడు కూడా నువ్వు ఇలాంటి పని చేయలేదు అంటూ మనని అన్నిటికీ నిరాశపరుస్తూ ఉంటారు. కొందరైతే ఇంకా మనల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తారు, మనపై అరుస్తూ ఉంటారు, మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తారు. ఇక్కడే మనకు సమస్య మొదలవుతుంది. సమస్య ఏంటి అంటే, మనం ఈ మాటలను వినగానే ఆగిపోతాం. మన దారి సరిగా ఉందో లేదో అని మనని మనమే సందేహించుకుంటాం. వారి మాటలకు విలువిచ్చి మనం మనం చేస్తున్న పనిని పక్కన పెట్టేస్తాం. అప్పుడు మనకు మన లక్ష్యం కంటే కూడా ఆ విమర్శకుల నోటి మాట, వాళ్ళ శబ్దం మనకు ఎక్కువగా వినిపిస్తుంది. మీ జీవితంలో ఇలాంటి ప్రతికూలత ఎప్పుడైనా ఎదురైనప్పుడు నేను చెప్పే ఈ విషయాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు సరైన మార్గంలో ముందుకు వెళ్తున్నారని మిమ్మల్ని మీరు నమ్మినప్పుడు విమర్శకుల నిందలను అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈ ప్రపంచం అనేది ఒక పెద్ద క్రీడా మైదానంగా అనుకోండి. ఆ మైదానంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి ప్రేక్షకులు, రెండవది ఆటగాళ్ళు. ఆటగాళ్ళు అంటే మైదానంలో కష్టపడి పరిగెత్తేవాళ్ళు, తమ చెమటను చిందిస్తూ తమ గాయాలను లెక్క చేయకుండా గెలుపు కోసం పోరాడేవాళ్ళు. అలాంటి వాళ్ళ దృష్టి ఎప్పుడూ వారి లక్ష్యంపైనే ఉంటుంది. మరి ప్రేక్షకులంటే ఎవరు? వారు స్టేడియంలో కూర్చొని ఆటను చూస్తూ ఉంటారు. ఎటువంటి కష్టం చేయకుండా ఆటగాళ్లను చూస్తూ, అరుస్తూ, విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళు తప్పు చేశారు, అతను ఆ తప్పు చేశాడు, వీళ్ళు ఇలా ఆడాలి అని కూర్చున్న చోటు నుండే చెప్తూ ఉంటారు. గట్టిగా అరిచేది, అల్లరి చేసేది ఈ ప్రేక్షకులు మాత్రమే. కాబట్టి ఆటగాడు ఆ విమర్శలను వింటే ఒక క్షణం ఆగి ఆ విమర్శలకు సమాధానం ఇవ్వడానికి వాళ్ళ దగ్గరికి వెళితే అలా వాళ్ళ దగ్గరికి వెళితే అతను తన ఆటను కోల్పోతాడు. తను గెలవడం కోసం పోరాడాల్సిన సమయంలో వాళ్ళతో వాదన పెట్టుకున్నట్టుగా ఉంటుంది. అప్పుడు ఆటలో ఆడి గెలవాల్సిన సమయాన్ని వాళ్ళతో వాదనకు వృధా చేసినట్టు అవుతుంది. మన జీవితం కూడా అంతే. మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దానికోసం పోరాడుతున్నారు అంటే మీరు ఆటగాడు. మీ పక్కన కూర్చొని మీ కష్టమేం తెలియకుండా మీకు ఉచిత సలహాలు ఇస్తూ మిమ్మల్ని విమర్శించే వాళ్ళు ప్రేక్షకులు మాత్రమే. గుర్తుంచుకోండి, ఏ ఆటలో అయినా ఆడేది గెలిచేది ఆటగాళ్ళు మాత్రమే. కానీ శబ్దం చేసేది, అల్లరి చేసేది ప్రేక్షకులు మాత్రమే. కాబట్టి ఆటగాళ్ళ దృష్టి ఎప్పుడు ఆటపైనే ఉండాలి. కాబట్టి మిత్రులారా, గుర్తుంచుకోండి, మనం మన జీవితం అనే ఆటలో ప్రేక్షకుడిగా మిగిలిపోకూడదు. విమర్శలకు భయపడి పక్కకు తప్పుకోకూడదు. ప్రతి క్షణం మీ దృష్టి అంతా మీ లక్ష్యంపైనే ఉండాలి. కాబట్టి మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు ఆటగాడిగా మారండి. మీపై వచ్చే విమర్శల శబ్దాన్ని కేవలం గాలి మాటలుగా భావించి వాటిని దాటుకొని ముందుకు సాగండి. ముఖ్యంగా మూడు విషయాలను ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఆటగాడిగా ఉండండి, మీ పని మీరు చేస్తూ ముందుకు సాగండి, ఎవరిని విమర్శించకండి, మిమ్మల్ని మీరు బలంగా నమ్మండి, ఎవరి వల్ల మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేయగలిగినంత కృషిని నిజాయితీగా చేయండి. మీ గురించి మాట్లాడే వారి గురించి అసలు చింతించకండి. ఆట పూర్తవ్వగానే గెలిచిన ఆటగాడికి చప్పట్లు మాత్రమే వినిపిస్తాయి. అలాగే మీరు కూడా విజయం సాధిస్తారని నమ్మండి. గెలిచిన రోజున అప్పటి వరకు విమర్శించిన వాళ్ళే నీ చుట్టూ చేరి నీకు చప్పట్లు కొడతారనే విషయాన్ని మర్చిపోకండి.